హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలో Chukkakoora విత్తనాలు ఎప్పుడు ఎలా కలెక్ట్ చేసుకోవాలనే చూద్దాం. మనకి టెంపరేచర్స్ పెరిగే కొద్దీ Chukkakoora అనేది ఆకులు తగ్గిపోయి పువ్వుల్లాగా ఫామ్ అవుతాయి అన్నమాట. ఫస్ట్ వచ్చేసి పువ్వులు ఇక్కడ చూపిస్తున్న విధంగా లేత గులాబీ రంగులో అయితే ఉంటాయి. వీటిని మన మొక్క మీద అలాగే వదిలేస్తే అవి వచ్చేసి బ్రౌన్ కలర్లోకి మారుతాయి. అనేది కంప్లీట్గా ఎండిపోతుంది అనమాట. అప్పుడు అది రైట్ టైం హార్వెస్ట్ చేయడానికి. సీజన్లో ప్లాన్ చేసుకున్నప్పుడు ఒక్కొక్క పువ్వు నుంచి ఒక్కొక్క మొక్క అయితే వస్తుంది. విత్తనాలు కలెక్ట్ చేసుకున్న తర్వాత వాటన్నిటిని ఒక రోజైతే ఎండబెట్టండి. తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా విత్తనాలని అయితే కలెక్ట్ చేసుకోండి. తర్వాత ఏదైనా ఒక మంచి జిప్ లాక్ తీసుకుని ఆ విత్తనాలన్నీ అందులో వేసేసి స్టోర్ చేసుకోండి. ఇలా స్టోర్ చేసిన విత్తనాలు అనేవి మనకి 2 సంవత్సరాలు పాడవకుండా ఉంటాయి. మనకి విత్ ఇన్ 2 ఇయర్స్లో ఎప్పుడు వేసుకున్నా జర్మినేట్ అవుతాయి. కూర యూఎస్లో అయితే లేట్ స్ప్రింగ్ కానీ ఎర్లీ ఫాల్లో కానీ బాగా వస్తుంది. సమ్మర్ అనేది రైట్ టైం కాదు, ఎందుకంటే సమ్మర్లో అయితే మనకి ఆకులు అనేవి తక్కువగా వచ్చేసి పువ్వులు అనేవి ఎక్కువగా వస్తాయి. హోప్ మీకు ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటాను. Please like, share and subscribe to my channel.